ఏమైంది మణి? ఏమైంది?
మీ నాన్న రాబోతున్నాడు రా.
మణి, పెద్దయ్య, ఈ టైంలో తల్లి బిడ్డ ఇక్కడ ఉండటం క్షేమం కాదు.
స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగం సంపాదించి రకరకాల ప్రదేశాల్లో పనిచేస్తున్న మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిపించడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. నాగేశ్వరరావు నిద్రలో కూడా మెలకువగా ఉండడం, చిన్న అలికిడికి కూడా అలర్ట్ అవ్వడం అలవాటు చేసుకున్నాడు. వాడి కుడి భుజం యారి, మారి, Jayarao, Suryam, Veera. Come on boys, let's get charged.
అతను చెప్పినట్టు ఫ్యాక్టరీ అనుమతి కోసం హైదరాబాద్ వెళ్ళి మంత్రి గారిని కలిసొస్తాను.
హిందీలో ఒక ఉత్తరం రాయాలి. ఇన్లైన్ లెటర్ ఒకటి తీసుకుని రా.
ఎవరికి?
ప్రధానమంత్రికి.
రోజు ఆమెకి కొన్ని వేల సమస్యలు ఉన్నాయని ఉత్తరాలు వస్తుంటాయన్నా, కానీ మన సమస్య ఎందుకు పట్టించుకుంటారు?
మనకి సమస్య ఉందని చెప్తే ఎవడో పట్టించుకోడు. అదే మనమే సమస్య అయితే వాళ్లే మనల్ని వెతుక్కుంటూ వస్తారు.
నన్ను వదిలే నాగి.